హాయ్ అండి, welcome back to Lucky's kitchen world. అందరూ బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా మన వీడియోస్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ప్లీజ్ సపోర్ట్ అయితే చేయండి. మీ సపోర్ట్ ఎప్పుడూ ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకుంటున్నాను. అలాగే మనల్ని సపోర్ట్ చేస్తూ ప్రతి వీడియోకి కామెంట్ పెడుతూ సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరూ ప్లీజ్ ఈ వీడియోకి కూడా మీ లైక్ అయితే ఇవ్వండి. మీ లైక్స్ చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ అయితే ఇవ్వండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ వీడియో ఎప్పటిది అంటే కనుమ రోజు వీడియో అనమాట. పండగలో రెండు వీడియోలు అయితే వచ్చాయి కదా, భోగి రోజు వీడియో ఇంకా సంక్రాంతి రోజు వీడియో కూడా పెట్టేశానండి. ఇది కనుమ రోజు వీడియో అనమాట. కనుమ రోజు అయితే నైవేద్యం పెట్టుకుంటాం మేము. ఇంకా అది కూడా పేడకుప్ప నైవేద్యం అనమాట. ఆవు పేడని కుప్పలా వేసి దానికి పూజ చేసి నైవేద్యం అయితే పెట్టుకుంటాము. ఇంకా నైవేద్యానికి కావాల్సినవి ఏంటి? బూరెలు, పునుకులు, ఇంకా పరమాన్నం, అన్నం, పప్పు, తెలగపిండి, మునగాకు, ఇంకా చలివిడి వడపప్పు, పానకం, పసుపు నీళ్ళు, ఫైనల్గా పెరుగు కూడా పెడతారండి. అంటే మనం భోజనానికి ఏమైతే వడ్డించుకుంటామో అలా అమ్మవారికి కూడా నైవేద్యం పెట్టాలన్నమాట. ఉల్లిపాయ, వెల్లుల్లి తగలకుండా మనం నైవేద్యం అయితే ప్రిపేర్ చేయాలి. ఇంకా నేనైతే ఫస్ట్ బూరెల కోసం పూర్ణం అయితే ఉడకబెట్టేసుకున్నాను లేచిన వెంటనే. హడావిడిలో అయితే నాకు మార్నింగ్ నుంచి వీడియో తీయడం అయితే కుదరలేదండి. ఇంకా బూరెలు వేసినప్పుడు తీస్తున్నారనమాట. ఎందుకంటే మా హస్బెండ్ కోడినది కోస్తాం కదా, ఇంకా మా తమ్ముళ్ళని భోజనానికి కూడా పిలిచాను అనమాట ఆ రోజు. అందుకని చెప్పి కొంచెం అటు ఇటు తిరగడం, కావాల్సినవి తేయడం అలా అయిపోయిందనమాట. అక్కేమో పిల్లల్ని రెడీ చేయడం, అక్క అలా బిజీగా ఉంది. ఇంకా నేను ఒక్కదాన్నే ఇంకా పని చేసేసుకోవాలి, ముందు వీడియో సంగతి ఉంటే తర్వాత చూడొచ్చులే అని చెప్పేసి వీడియో అయితే పర్టిక్యులర్గా ఏమీ తీయలేదు, నార్మల్గా తీసానంతే. ఇంకా నైవేద్యానికి అన్నీ రెడీ చేసేసుకొని నేనైతే పేడకుప్ప నైవేద్యం అయితే పెట్టేసుకుంటున్నానండి అమ్మవారికి. చాలామంది ఇది షార్ట్ వీడియోలో పెట్టాను అనమాట. అప్పుడు అక్క పేడకుప్ప నైవేద్యం అంటే ఏంటి అని అడిగారు. ఇంకా నేను వీడియోలో చెప్పలేదన్నమాట. అప్పుడు ఏంటి అదే అక్కడ అలా ఉంది, అది ఏంటో కొంచెం ఎక్స్ప్లెయిన్ చేయండి, చెప్పండి అని కూడా చాలామంది చెప్పారనమాట, అడిగారనమాట. అది పేడ కుప్పండి. ఆవు పేడ ఇలా కుప్పలా వేసి పసుపు కుంకుమ పూజ చేసుకొని మేము ఇలా నైవేద్యం అయితే పెట్టుకుంటామన్నమాట. పద్మం వేసి కల్లాపు చల్లేసి ఫస్ట్ పద్మం వేసి ఇలా ఆవు పేడను కుప్పలా వేసి పసుపు కుంకుమ ఇంకా పువ్వులు అన్నీ వేసి పాడి పంట బాగుండాలని చెప్పి నా అమ్మవారికి నైవేద్యం పెట్టుకుని పూజ అయితే చేసుకుంటాము. ఆ పేడనైతే పిడకలు చేసేసి రథసప్తమి వస్తుంది కదా, ఆ రథసప్తమి వచ్చినప్పుడు పాలు పొంగించడానికి ఆ పిడకలను అయితే యూస్ చేసుకుంటాం అన్నమాట. అలా ఆవు పేడకి నైవేద్యం అయితే పెట్టుకుంటాము. ఇది మా అత్తయ్య గారు ఉన్నప్పుడు నుంచి ఎప్పటి నుంచో మా ఊర్లో అందరూ పెట్టుకుంటారు. కానీ నేను మా అత్తయ్య గారి తర్వాత పెట్టలేదన్నమాట. ఇదే ఫస్ట్ టైం పెట్టడం. అంటే నేను ఫస్ట్ టైం పెట్టడం అంటే ఇదే అనమాట. మా అత్తయ్య గారు ఉన్నప్పుడు పెట్టేవారండి. తర్వాత నాకైతే మా అమ్మగారింటికి వెళ్ళడం, నేనైతే ముక్కనుమ రోజు వచ్చేదాన్ని అనమాట. కనుమ రోజు రాకూడదు అంటారు కదా, ముక్కనుమ రోజు వచ్చేదాన్ని. ఆ రోజు మా ఊరు అమ్మవారి జాతర అయితే ఉంటుంది. ఆ రోజు ఉదయమే వచ్చేదాన్ని నేను. అందుకని కనుమ రోజు నాకు పేడకుప్ప నైవేద్యం అనేది అలవాట్లేదు, పెట్టలేదు ఎప్పుడు కూడా. ఎప్పుడు వెళ్ళినా అమ్మగారింటికి వెళ్తాం కదా ప్రతి సంవత్సరం పండక్కి. ముక్కనుమ రోజు రావడం వల్ల నేనైతే పేడకుప్ప నైవేద్యం పెట్టలేదు. ఈసారి ఇంటి దగ్గరే ఉన్నాను కదండి. మా పక్కింటి అత్తయ్య గారు అయితే పెట్టుకో, ఇంటి దగ్గరే ఉన్నావు కదా, పేడకుప్ప నైవేద్యం పెట్టుకోవాలి మంచిది అని చెప్పారు. అందుకని చెప్పి నైవేద్యం అయితే పెట్టేసుకున్నాను. ఇంటి దగ్గరే ఉన్నాను కదండి, ఇంకా అన్ని సంప్రదాయాలు పాటించాలి. మన పెద్దవాళ్ళు చేసినవి ముందే పాటించాలి. ఎందుకంటే వాళ్ళు అన్నీ చేశారు కాబట్టి మనం ఈ రోజున ఇలా నిలబడి ఉన్నాం. ఇలా మనం ఈ రోజున ఎలా ఉన్నాము అంటే వాళ్ళే కారణం. వాళ్ళు చేసే పూజలే, ఇంకా వాళ్ళు చేసిన మంచి పనులే కారణమని నేనైతే బాగా నమ్ముతానండి. అదే ఆచరిస్తూ ఉంటాను కూడా. అందువల్లే మా అత్తయ్య గారు చేసిన, మా అత్తయ్య గారు మా మావయ్య గారు చేసిన మంచి పనులు, ఇంకా మా అత్తయ్య గారు చేసిన పూజలు మేము ఈ స్టేజ్లో ఉండడానికి కారణం అని చెప్పి నేను నమ్ముతాను. దాంట్లో మన శక్తిని కూడా వాళ్ళు ఇచ్చిన దాన్ని మనం నిలబెట్టుకోవాలి, పాడు చేసుకోకుండా నిలబెట్టుకుని మనం ఇంకా వృద్ధి చెందాలి తప్పితే వాళ్ళు ఇచ్చింది అమ్ముకుని బ్రతకకూడదు అన్న ఫీలింగ్ నాదైతేనండి. నేనైతే అలాగే ఆలోచిస్తాను. ఇదంతా కూడా మా అత్తయ్య గారు మా మావయ్య గారు చలవే అని నమ్ముతానన్నమాట. వాళ్ళ దేవుడి ఆశీస్సులతో పాటు పెద్దల ఆశీస్సులు కూడా ఉండాలనే నమ్ముతానండి. అలాగే వాళ్ళ ఆశీస్సులు మాకు ఎప్పుడూ కూడా ఉంటాయి. ఇంకా నైవేద్యం పెట్టేసిన తర్వాత హడావిడి స్టార్ట్ అయిందనమాట. మా తమ్ముళ్ళకి భోజనానికి రమ్మన్నాని చెప్పాను కదా, వాళ్ళైతే ఆ రోజు నైట్కి మళ్ళీ రిటర్న్ జాబ్కి అయితే జాయిన్ అవ్వాలి. అందుకని చెప్పి వెళ్ళిపోతాం అక్క, ఇంక ఈ రోజుకి రాము అని చెప్పి ముందు రోజే వచ్చేసారు. అలా కాదని చెప్పి మా హస్బెండ్ కోప్పడ్డారనమాట. భోజనానికి రమ్మంటే మీరు ఇలా ముందు రోజు రావడం ఏంటి అని చెప్పి కోప్పడితే అప్పుడు వాళ్ళ బావగారికి జడిసి వస్తున్నారనమాట. ఎలాగైతేనే వస్తున్నారు కదా, హ్యాపీ. ఇంకా వాళ్ళ కోసం నేను ఫ్రై పీస్ బిర్యానీ, ఇంకా రైస్, గారెలు, కొన్ని ఐటమ్స్ అయితే చేస్తున్నాను. చికెన్ కర్రీ ఇలా సింపుల్గానే తేల్చేస్తున్నానండి ఆ రోజుకి. మళ్ళీ మర్నాడు అమ్మవారి జాతర అయితే ఉంటుంది కదా, మళ్ళీ మర్నాడు కూడా నైవేద్యం పెట్టుకొని అమ్మవారికి కోడిని అయితే కోసుకోవాలి. అందుకని చెప్పి సింపుల్గానే తేల్చేసాను. ఇంకా ఒక పక్క ఫ్రై పీస్ బిర్యానీ కోసం చికెన్ ఫ్రై అయితే ప్రిపేర్ చేసుకున్నాను. ఇంకో పక్క ప్లెయిన్ బిర్యానీ అయితే వండేసుకున్నాను అనమాట. నేను ఫ్రై పీస్ బిర్యానీ ఎప్పుడు కూడా ఇలాగే చేస్తానండి, ఎక్కువ హడావుడి చేయను అనమాట. ప్లెయిన్ బిర్యానీ వండేస్తాను, దాంట్లో సగం పక్కకు తీసేసి అప్పుడు ఈ చికెన్ ఫ్రై చేసుకున్నాం కదా, ఆ ఫ్రై మిడిల్గా సెంటర్గా మొత్తం అంతా స్ప్రెడ్ చేసేసుకొని ఈ మిగిలిన బిర్యానీని పైన వేసేసుకుంటాను అనమాట. పైన వేసేసుకొని ఇంకో కొంచెం ఫ్రై ఉంచుకుని పైన కూడా మళ్ళీ చికెన్ ఫ్రైని పెట్టేసి కొత్తిమీర, పుదీనా, కరివేపాకు ఇలాంటివి ఏమన్నా ఉంటే జల్లేసుకొని ఒక్క 5 నిమిషాలు కుక్ అవనిస్తే సరిపోతుందనమాట. నిజంగా చాలా బాగుంటుందండి. మీరు ఎప్పుడైనా ట్రై చేస్తే ఇలా ట్రై చేయండి. బాగోకపోతే అక్క ఇదేంటక్క ఇలా ఉంది అని నాకు కామెంట్ చేయండి. నిజంగా బాగోకపోతే చెప్పండి, చాలా బాగుంటుంది. నిజంగా ఇలా ట్రై చేయండి. మీకు ఎప్పుడైనా బిర్యానీ తినాలి అన్నప్పుడు కూరతో పని లేకుండా ఇలా వండుకుని తినేయచ్చు అనమాట. చాలా టేస్ట్ ఉంటుంది. రెసిపీ అయితే వీడియో తీయలేదు, ఆల్రెడీ నేను చాలాసార్లు మన ఛానల్లో పెట్టాను, షార్ట్స్లో ఉంటుంది, లాంగ్ వీడియోలో కూడా ఉంటుందన్నమాట. ఇంకా అక్కడికి చికెన్ ఫ్రై పీస్ బిర్యానీ అయితే అయిపోయింది. ఇంకో పక్క చికెన్ కర్రీ కూడా ఉడుకుతుందండి. ఈలోపు మా అక్క ఉల్లిపాయలు అవి కోసి రైతా కూడా ప్రిపేర్ చేస్తుంది. ఒక పక్క మా అక్క కూడా చాలా హెల్ప్ చేస్తుందండి. అందుకని చెప్పి ఎప్పటికి స్టార్ట్ చేసామంటే 11:30కి 12 గంటలకో స్టార్ట్ చేసాము. కరెక్ట్గా 1:30 అయ్యేటప్పటికి వంట అంతా అయిపోయిందనమాట. ఇంకా గారెల పిండి కూడా ఆడేసుకుని గారెలు కూడా వేసేస్తున్నాను అనమాట. గారెలు వేసేసానంటే వంట అంతా ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయింది. ఈలోపు మా తమ్ముళ్ళు కూడా వచ్చేసారు, పిల్లలతో అయితే ఆడుతున్నారు. వాళ్ళు వీడియోలో కనబడడానికి పెద్ద ఇష్టపడరండి, అందుకని చెప్పి నేను ఎక్కువసేపు తీయను, నార్మల్గా అలా చూపించి వదిలేస్తానన్నమాట. ఎవరైనా సరే నాకు వీడియోలోకి కనిపించడం ఇష్టం లేదు అన్నప్పుడు బలవంతంగా తీయడం ఇష్టం ఉండదండి. అందుకని చెప్పి నేను ఎక్కువ మా ఫ్యామిలీని ఇంకా అక్క ఫ్యామిలీని తప్పితే బయట వాళ్ళు ఎవరిని వీడియో తీయడానికి నేను అంత ఇష్టపడను. ఎందుకంటే వాళ్ళని ఇబ్బంది పెట్టి వీడియోస్ తీయడం కరెక్ట్ కాదు కదా అని నా ఫీలింగ్ అనమాట. నేను చేసిన ఐటమ్స్ అయితే ఇవి: గారెలు, chicken fry piece biryani, chicken curry, ఇంకా రైతా అనమాట. సింపుల్గానే అయిపోయింది. ఇంకా పిల్లలందరూ వాళ్ళ మావయ్యల దగ్గర కూర్చొని తింటామని చెప్పారనమాట. ఇంకా అందరికీ ఎక్కువ కంచాలు అయితే ఉండవు కదా అని చెప్పేసి పేపర్ ప్లేట్లు తెప్పించేసి ఇలా అందరికీ పెట్టేశాను. నేనైతే వీడియో తీస్తున్నాను. ఎందుకో నాకు ఇలా అందరూ కలిసి తింటే నాకు కూడా కడుపు నిండిపోతుందండి, ఆకలి వేయదనమాట. ఫస్ట్ వాళ్ళు తినేసిన తర్వాత తిందాంలే అని చెప్పి వాళ్ళకైతే తృప్తిగా వడ్డించేసాను. వడ్డించేసిన తర్వాత మా తమ్ముళ్ళు అయితే వెంటనే వెళ్ళిపోతున్నారు. ఎందుకంటే మళ్ళీ సాయంత్రం బస్సుకి అయితే వెళ్ళాలి కదా, కొంచెం ఇంట్లో పనులు అవి ఉంటాయి కదా అని చెప్పి ఇంకా వెంటనే వెళ్ళిపోతున్నారనమాట. మా లక్కోడికైతే వాళ్ళ మావయ్య వెళ్ళిపోతున్నాడని చెప్పి ఇంకా అలా నుంచుని బాయ్ చెప్తూనే ఉంది. వాళ్ళ చిన్న మావయ్య అంటే చాలా ఇష్టం మా లక్కోడికి. ఇంకా అందరూ వెళ్ళిపోయిన తర్వాత 3 అయిందండి టైము. అప్పుడు నేను పెట్టుకుని తింటున్నాను. నేను చేసిన వంట అందరూ తృప్తిగా తిని బాగుంది అని చెప్తేనే నాకు సగం కడుపు నిండిపోతుందనమాట. అందరూ తృప్తిగా తిన్న తర్వాత నేను పెట్టుకుని తిన్నానమాట. చాలా హ్యాపీగా ఉంది మా తమ్ముళ్ళు రావడం, ఇలా అన్ని వంటలు బాగా కుదరడం చాలా హ్యాపీగా ఉంది. ఇప్పుడు కొంతమంది కామెంట్స్ పెడతారు, ఇదేంటి మీరు నైవేద్యం పెట్టుకుని అమ్మవారికి ఇలా నాన్ వెజ్ తింటారా అని చెప్పి. కనుమ రోజు ఆల్మోస్ట్ అందరూ కూడా అమ్మవారికి నైవేద్యం పెట్టుకుని కోడిని కోసుకుంటారు. మేము కూడా అంతేనండి, కనుమ రోజు కంపల్సరీ అమ్మవారికి నైవేద్యం పెట్టుకుని కోడిని కోసుకుంటాం. అది పేడకుప్ప నైవేద్యం అయినా సరే అమ్మవారికి అయినా సరే కోడిని అయితే కంపల్సరీ కోసుకుంటాము. ఇంకా ఇంతే ఈ వీడియో, మళ్ళీ వీడియోలో కలుద్దాం. Thanks for watching. Bye.